మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో యూరియా కోసం రైతులు పెద్ద ఎత్తున బారులు తీరిన పరిస్థితి నెలకొంది. గత కొంతకాలంగా జిల్లా వ్యాప్తంగా యూరియా కష్టాలు పెద్ద ఎత్తున నెలకొన్న నేపథ్యంలో ప్రతిరోజు కూడా రైతులు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి వచ్చి యూరియా కోసం నానా కష్టాలు పడుతున్న పరిస్థితి ఉంది. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో నేడు నిరసన వ్యక్తం చేసేందుకు సిద్ధమైనటువంటి రైతులు పెద్ద ఎత్తున తెలంగాణ చౌరస్తాకు చేరుకున్నారు. ఈ సందర్భంలో యూరియా ఇచ్చే తేదీని వారికి ఒక చిట్టి మీద రాసిస్తున్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది. ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు ఏంటి, ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కొంతమంది రైతులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ ఏం జరిగింది చెప్పండి.
ఏరియా గురించి సార్, ఏరియా దొరకలే, ఏరియా గురించి తిరుగుతాం సార్.
యూరియా దొరకలేదు సార్.
మూడు దినాలు తిరగబట్టి
అయితే ఇంతకు ఇక్కడికి ఎందుకు రావాల్సి వచ్చింది మీరు?
యా ఈడ ధర్నా చేద్దామని వస్తే.
సొసైటీలో ఉందంటున్నారు, దొరకలేదు. సొసైటీలో ఉందని దొరకలేదు, ఆడుకుందాడు అయిపోయింది అంటారు. అందుకే మళ్ళీ మేము ఇక్కడ రోడ్డుకు ధర్నా చేశానన్నా చెప్తారంటే ఇప్పుడు సోమవారం ఇస్తామంటున్నారు సార్.
ఇప్పుడు మీకు ఏదో చిట్టు మీద రాసి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇంతగా ఆ చిట్టి ఏంటిది, దాని మీద ఏం రాసి ఇచ్చారు వాళ్ళు?
సోమవారం నాడు మీకు చిట్టి మీద చిట్టి తీసుకురండి, మీకు సంచులు ఇస్తాము, రెండు సంచులు అంటున్నారు.
అంటే ఇప్పుడు ఆ చిట్టి ఉన్న వాళ్ళకే యూరియా ఇస్తామంటారా?
చిట్టి ఉన్న వాళ్ళకే.
చెప్పండి. ఇంకా
సిటీ ఉన్న వరకే సార్, అందుకే చెప్తున్నా.
ఈ చిట్టి మీకు నమ్మకం గ్యారంటీగా ఇస్తామని చెప్పి రాపిస్తుంది సార్. ఇప్పుడు మేము ధర్నా చేయడానికి ముందరకు పోతే సార్ వాళ్ళు వచ్చి మేమేమంటున్నామంటే ఈ చిట్టి ఉంది కాదు, మాకు సోమవారం రోజు అవసరం కదా, సోమవారం ఖచ్చితంగా మాకు ఖచ్చితంగా ఇవ్వాలి, ఇవ్వకపోతే మేము ఇదే విధంగా మళ్ళీ నెక్స్ట్ ధర్నా దిగుతామని చెప్తున్నాం.
సోమవారం రోజు ఎక్కడికి వస్తే యూరియా ఇస్తామంటున్నారు? ఇక్కడ
ఏ షాప్ అయినా సరే మామనార్లో మామనార్లో ఏ షాప్ అయినా సరే మీరు ఈ చిట్టి తీసుకుని వండి ఇస్తామని చెప్తున్నాం సార్.
ఇక్కడ మామూలుగా ఈ రోజు అయితే మీరు ధర్నా చేయడానికి వచ్చారు ఇక్కడికి?
అవును సార్, ధర్నా చేయడానికి మార్నింగ్ ఆరు గంటల నుంచి ఏడు గంటల నుంచి యూరియా కోసం వస్తే యూరియా షాపులు బంద్ చేస్తుండ్రు. ఆరు వందలు ఒక లారీకి ఆరు వందల బ్యాగులు వస్తుంది. వంద మందికి టోకన్లు ఇచ్చి రెండు మనిషికి రెండు లెక్కనే ఇస్తుంది సార్. రెండు లెక్కలు ఇచ్చినప్పుడు రెండు వందల బ్యాగులు అయిపోయినప్పుడు మిగతా నాలుగు వందల సంచులు ఎక్కడ పోతున్నాయి అని అడుగుతున్నాం సార్. అడిగితే దానికి సమాధానం లేదు. మరి.
You urea కోసం గత నాలుగైదు రోజులుగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి తిరుగుతున్నప్పటికీ కూడా యూరియా మాత్రం లభించడం లేదు. కానీ యూరియా సోమవారం రోజు ఇస్తామంటూ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వారికి ఒక చిట్టి మీద రాసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ యూరియా ఆ చిట్టి ఎవరి దగ్గర అయితే ఉందో వారికి మాత్రమే యూరియా ఇస్తామంటూ అధికారులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో G V Goud, G News Today, Mahabubnagar.